అబ్రహామా అని మోరియా కొండ మీద పిలిచాడు. అంతకన్నా ముందు ఆదామా అని పిలిచాడు. అంతకన్నా చాలా కోట్ల ఏండ్లకు ముందు రే రంజిత్ ఓఫీర్ అన్నాడు అప్పుడు. అందుకే ఇక్కడ కూర్చున్నా. దేవుని స్తోత్రం కలుగును. ఎవరి పేరు వాళ్ళు చెప్పుకోండి. అందుకే మిమ్మల్ని అప్పుడు పిలిచాడు. అప్పుడు పిలిచాడు గనుక మీరు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఈ కృప యొక్క మహిమను అర్థం చేసుకోవడానికి నిత్యత్వమే పడుతుంది. కృపా మహిమకు కీర్తి కలుగునట్లు. దేవుని స్తోత్రం. We have a great God, great God beyond our comprehension. ఆయన మన బుద్ధికి అగోచరుడైన దేవుడు. అంత తొందరగా రక్షణ నిశ్చయత పోగొట్టుకోవద్దు. అంత తొందరగా దేవుని ప్రేమను అనుమానించొద్దు. నేను చెబుతున్నా, నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న సంఘటన ఆనాడు దేవుడు చూచి ఆమోదించాడు గనుకనే జరుగుతోంది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము దయచేసి పదకొండో వచనం.
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయ
ఉమ్. ఆ. మళ్ళీ అదే మాట, తన మహిమకు ఏం కలగజేయాలి అంటే దేవుని మహిమను అందరూ చెప్పుకోవాలి.
కీర్తి కలుగ
కీర్తి విశ్వములోని కోట్ల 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 లోకాలలో దేవుని మహిమను అందరూ గానము చెయ్యాలని నిన్ను నన్ను రక్షించాడు. ఒక ఎక్సలెంట్ బ్రిలియంట్ చైల్డ్ను పట్టుకొని పోయి టెన్త్ క్లాస్ ఫస్ట్ మార్కులు వస్తే వానికి ఎవడు ఎవడు ఆ హెడ్ మాస్టర్కి ఎవడు అవార్డు ఇస్తాడు? ఒక చెత్త మట్టి బుర్ర ఒకటి ఉంది, వాడిని తీసుకెళ్ళి యూనివర్సిటీ డిస్టింక్షన్లో పాస్ చేయించాను. అబ్బా ఏమి టీచర్ అండి నిజంగా. బ్రతుకు కాలంలో వీడికి రెండో ఎక్కమే రాదనుకుంటే వీడు గోల్డ్ మెడలిస్ట్ అయిపోయాడు. అసలు ఏమా టీచర్, ఎంత గొప్ప టీచర్ అనుకుంటారు. విశ్వంలోకెల్లా అత్యంత పనికిమాలిన జాతి ఆదాము జాతిని పట్టుకొచ్చి పట్టపురాణిని చేసినప్పుడు విశ్వమే చెప్పుకుంటుంది, ఆయన మహిమకు కీర్తి కలుగుతుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. That is the good luck fortune of mine. నా అదృష్టం అది. నాకున్న అదృష్టం ఏంటంటే అందరికంటే యూజ్లెస్ ఫెలో నేను. దేవుడు వెతికాడు, నా మహిమకు కీర్తి కలుగునట్లు విశ్వంలోకెల్లా మోస్ట్ యూజ్లెస్ ఫెలో ఎక్కడ వెతకండి అని వెతికితే నేను దొరికాను, తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మంచోడిని తెస్తే ఆయన కీర్తి కలగదు, దౌర్భాగ్యుణ్ణి పట్టుకొచ్చాడు కనుక ఆయన మహిమకు విశ్వంలో కీర్తి కలుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ పన్నెండవ వచనంలో అన్నాడు, ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున. నీకు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం రాలేదు, నీకు పెళ్ళయింది, పెళ్లి కాలేదు, పెళ్ళైన పిల్లలు పుట్టారు, పుట్టలేదు, నీకు నిందలు వచ్చాయి, కుటుంబంలో సమాధానం ఉంది, సమాధానం లేదు, ఏదైనా నీకు వచ్చే ప్రతి పరిస్థితి ఆనాడు దేవుడు చేసే నిర్ణయము ప్రకారం జరుగుతుంది. Nothing ever happens in your life accidentally. It happens because God has decided. He determined so. అట్లా ఉండాలనుకున్నాడు అంతే. God is never shocked or surprised. అరే ఏమిరా ఓఫీరు, నేను ఏదో చేద్దామంటే ఇంకేదో తయారయ్యావని అని ఆయన ఎప్పుడు అన్నాడు. దేవుడు ఏమనుకున్నాడో నువ్వు అదే అవుతావు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను ఒక కుండం చేయాలంటే కుండ అవుతావు, కూజ అంటే కూజ అవుతావు, చట్టి అయితే చట్టి, ఏదైతే అది. దేవుడు అనుకున్న ప్రకారమే మనం చెక్కబడుతున్నాము. మనకు మిగిలింది ఒకటే, దేవుని సారి మీద వినమ్రులమై విధేయులమై మోకరించాలి. నీ ఇష్టమైన నన్ను ఏం చేసినా నేను కాదనను. నువ్వేది ఇవ్వాలనుకుంటే అది ఇవ్వు, ఎక్కడ కొట్టాలనుకుంటే అక్కడ కొట్టు, ఎక్కడ గాయం చేయాలనుకుంటే అక్కడ గాయం చేయి. నీ ఇష్టం, నీ ఇష్టం. నన్ను ఏ విధంగా మళ్ళిస్తే నీకు మహిమ కలుగుతుందో, నీ కృపకు మహిమ కలుగుతుందో, నేను ఏ షేపులోకి వస్తే నీ కృపను విశ్వంలో ప్రపంచాలు చెప్పుకుంటాయి, అలాగ నన్ను మార్చు. దేవుడు అనుకున్న రూపములోకి వచ్చుట తప్ప నీవు ఆయనకి ఇవ్వగలిగింది ఏమి లేదు. ఆఖరిని ఒక స్టేట్మెంట్ చేసి ముగిస్తున్నాను. What you are is God's gift to you, and what you become is your offering to God. నీవేమై ఉన్నావో అది దేవుడు నీకు ఇచ్చిన వరం. నీవేమి కాగలవో అది దేవునికి నువ్విచ్చే అర్పణ అన్నాడు. If you can become something in the plan of God, that is your best offering for God. దేవునికి మనం ఇచ్చే కోట్ల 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 రూపాయల ధనమంతటి కంటే ఆయన నిర్ణయించిన రూపంలోకి నువ్వు రాగలిగితే అది దేవునికి నీవిచ్చే అతి గొప్ప అర్పణ. ఆ అర్పణ మనం ఇవాళ ఇద్దాం. ఆరాధనకు వచ్చాం, అసలైన ఆరాధన చేద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి.